జరగనున్నాయి. మరి ఈసారి లాల్ దర్వాజాలో సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో 116వ వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ అన్ని ఏర్పాటు చేసింది. 19వ తేదీన, జూలై 19వ తేదీన శుక్రవారం రోజున కలశ స్థాపన, ధ్వజారోహణ, శిఖర పూజతో ఉత్సవాలు లాంఛనంగా ప్రారంభమవుతాయి. 11 రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలను ఎంతో వైభవంగా ఘనంగా నిర్వహిస్తారు. ఆలయ కమిటీ నిర్వహించే ఉత్సవాల్లో పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరం నుంచి కాకుండా రాష్ట్రం నలుమూల నుంచి, మిగతా రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలందరూ, భక్తులందరూ పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు అందుకుంటారు. ముఖ్యంగా 28వ తేదీన, జూలై 28వ తేదీ ఆదివారం రోజు తెల్లవారుజామున 4 గంటలకు అమ్మవారికి బలిహరణ కార్యక్రమం ఉంటుంది. ఆ తదుపరి అమ్మవారికి మహాభిషేకం నిర్వహిస్తారు. మహాభిషేకం అనంతరము అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమం కొనసాగుతుంది. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అమ్మవారికి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసే భక్తులందరూ కూడా అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. అదేవిధంగా ఆ రోజు పలువురు ప్రముఖులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని వారి వారి కోరికలను తీర్చుకుంటారు. ముఖ్యంగా ఆ రోజు రాత్రి 8 గంటలకు ప్రపంచ శాంతిని కోరుతూ lal darwaza ప్రధాన వేదిక పైన అన్నంతో చేసిన లింగానికి, అమ్మవారి ఉత్సవ విగ్రహానికి శాంతి కళ్యాణం నిర్వహించడం జరుగుతున్నది. ఆ శాంతి కళ్యాణంలో కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరుసటి రోజు 29వ తేదీన ఉదయం అమ్మకు అష్టాదళ పాద పద్మారాధన ఉంటుంది. ఆ తదుపరి అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి పోతురాజు గారి స్వాగతం ఉంటుంది. అనంతరము భవిష్యవాణి వినిపించేటువంటి రంగ కార్యక్రమం ఉంటుంది. మనం ఎప్పుడెప్పుడు అని ప్రతి సంవత్సరం కూడా ఎదురు చూస్తుంటాం. రంగ కార్యక్రమంలో అమ్మవారు మనకి ఏం చెప్తుంది, మనం వచ్చే సంవత్సరం మన పిల్ల పాపలు ఎలా ఉంటారు, మన రాష్ట్రం ఎలా ఉంటుంది, మన వర్షాలు ఎలా కురుస్తాయి, మన ప్రభుత్వాలు ఎలా పనిచేస్తాయని చెప్పేసి ఆ భవిష్యవాణులు చెప్తే కార్యక్రమం భవిష్యవాణి. మరి lal darwaza మహంకాళి దేవాలయం వద్ద పచ్చి కుండ పైన అనురాధ గారు నిలబడి ఆ భవిష్యవాణిని వినిపిస్తారు. ఆ భవిష్యవాణి అనంతరం అమ్మవారి బ్రహ్మాండమైన ఊరేగింపు lal darwaza మహంకాళి దేవాలయం నుండి ప్రారంభమై lal darwaza మోడ్ మీదుగా శాలీబండ చార్మినార్ వద్దకు చేరుకుంటుంది. చార్మినార్ వద్ద పలువురు ప్రముఖులు ఈ ఘటాలకు స్వాగతం పలుకుతారు. తదనంతరం అక్కడ నుండి మదీనా నుండి ఢిల్లీ దర్వాజా నయాఫుల్ వరకు చేరుకోవడంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి.
ఎంతమంది వచ్చే అవకాశం ఉంది? భక్తులు ఏ నమ్మకం వస్తారు?
ప్రతి సంవత్సరం ఏ ఏడుకు ఆ ఏడు కూడా అమ్మవారికి భక్తులు పెరుగుతున్నారు. ఈ సంవత్సరం ఇంకా పెరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉచితంగా బస్సు ప్రయాణం ఉన్నది కాబట్టి మహిళలు ఇంకా పెద్ద సంఖ్యలో, లక్షల సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆలయ కమిటీ కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. ప్రభుత్వం కూడా ఆలయ కమిటీతో సమన్వయమై ఈసారి పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహించడానికి ప్రభుత్వం కూడా చాలా ఉత్సాహంగా చూపుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇవ్వండి, అదేవిధంగా దేవాదాయ శాఖ మాత్యులు శ్రీ కొండా సురేఖ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఇక్కడ బోనాల కోసం, lal darwaza బోనాల కోసం ప్రత్యేకంగా వారు చొరవ తీసుకొని ఇక్కడ ఏర్పాట్లను ఎప్పటికప్పుడు వాళ్ళ ఉన్నతాధికారులతో అందరూ కూడా సమీక్షల సమావేశాలు చేసి వాళ్ళకు ఆదేశాలు జారీ చేస్తున్నారు.
సింహవాహిని అమ్మవారి ఎలా ఉండబోతుంది పబ్లిక్ ప్రజలపైన?
చాలా నమ్మకము. lal darwaza సింహవాహిని మహంకాళి అంటేనే లక్షలాది మందికి ఎంతో నమ్మకంతో వస్తారు అమ్మవారికి. అమ్మవారిని దర్శిస్తే అమ్మవారిని ప్రీతిపాత్రులు అయితే వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతాయని చెప్పేసి వాళ్ళు అపారమైన నమ్మకం భక్తులందరూ కూడా. అందుకోసమే ప్రతి ఏడాది ఈ ఏడాది వచ్చిన జనము ఇంకా రెట్టింపు వచ్చే సంవత్సరం వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా ప్రముఖులు చాలామంది ప్రముఖులు వస్తారు. గత సంవత్సరము ఇదే మన రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో వచ్చిండ్రు. అదే ఆ వేదిక నుంచి చెప్పడం జరిగింది, వచ్చే సంవత్సరం అన్నగారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వస్తారని చెప్పేసి అనుకున్నాం అని చెప్పడం జరిగింది. అమ్మవారు నిజంగా పలికిస్తుంది, ఎవరి నోట్లో ఒక నోట్లో పలికిస్తుంది. కాబట్టి ఈసారి నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు lal darwaza మహంకాళి అమ్మవారి దర్శనానికి ఇచ్చేయబోతున్నారు.
నా పేరు అరవింద్ కుమార్ గౌడ్, కన్వీనర్, సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయం, lal darwaza. lal darwaza అమ్మవారి యొక్క చరిత్ర 2 నిమిషాలు చెప్పే ప్రయత్నం చేస్తాను. 1907లో హైదరాబాద్ నగరానికి వరదలు వచ్చి హైదరాబాద్ నగరం అంతా అతలాకుతలమైనప్పుడు అప్పుడు ఆ టైంలో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి నిజాం ప్రభువు ఆయన ఆస్థానంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి రాజా కిషన్ ప్రసాద్ని అడిగాడు అనమాట, అసలు ఇంత పెద్ద విపత్తు మనకు సంభవించింది, దీనికి ఉపశమనం ఏంటి అని ప్రధానమంత్రిని నిజాం ప్రభు అడిగినప్పుడు నిజాం ప్రభువు lal darwaza ప్రాంతంలో అమ్మవారు ఉంది, ఆమె కోపం వచ్చినట్టయితే ఇలాంటి విపత్తులు సంభవిస్తాయి, ఆమెను శాంతింపజేయాల్సినటువంటి అవసరం ఉంది అని నిజాం ప్రభువుకు ప్రధానమంత్రి విన్నవించుకున్నాడు. ఆ సందర్భంలో హైందవ మత విశ్వాసాలతో ఏకీభవించిన నిజాం ప్రభువు ఈ ప్రాంతానికి వచ్చి అమ్మవారికి ఆ బంగారు చాటలో పసుపు కుంకుమ ముత్యాలతో ఇక్కడ పూజ చేసి చార్మినార్ వరకు వచ్చినటువంటి మూసీ నదిలో దాన్ని కలిపినట్టయితే నిమజ్జనం చేసినప్పుడు ఆ హైదరాబాద్ నగరానికి ఈ వరద ఉపద్రవం తప్పి హైదరాబాద్ నగరం శాంతించిందని మా పూర్వీకులు చెప్తా ఉంటారు. అప్పటి నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అద్భుతంగా ఎంతో మహిమాన్వితమైనటువంటి అమ్మవారికి bonalu ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం 116వ సంవత్సరం. సో 116 ఏండ్ల సంధి కూడా అమ్మవారికి లక్షలాది జనాలు హైదరాబాద్ నగరమే కాకుండా తెలంగాణ రాష్ట్రమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, కర్ణాటక, బీదర్ ఈ ప్రాంతాల నుంచి కూడా వేలాది సంఖ్యలో మరీ ముఖ్యంగా ఆషాఢ మాసంలో వేలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. వారికి అన్ని విధంగా ఏర్పాట్లు చేసే విధంగా lal darwaza దేవాలయ కమిటీ అన్ని సన్నద్ధం చేసి ఉంటుంది. ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. లేడీస్కి సపరేట్ క్యూ లైను అండ్ జెంట్స్కి సపరేట్ క్యూ లైన్, మరీ ముఖ్యంగా బోనాలుతో కూడుకొని bonalu తీసుకొని వచ్చే మహిళలకు కూడా సపరేట్గా క్యూ లైన్ ఏర్పాటు చేసి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు గవర్నమెంట్ వారి సౌజన్యంతో వాటర్ ప్యాకెట్స్ కానివ్వండి, మిగతా సివిక్ కమ్యూనిటీస్ కానివ్వండి, అదేవిధంగా హెల్త్ క్యాంప్స్ అన్నీ కూడా ప్రాపర్ బందోబస్తు మధ్య ఈసారి bonalu జరగబోతా ఉన్నాయి. 28, 29 మా భక్తులకు మనవి, తప్పకుండా అమ్మవారి దర్శనానికి రండి, అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మేము ఆహ్వానిస్తూ ఉన్నాం.